హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. మా శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. ఓం నమో నారాయణాయ. కలియుగంలో వెంకటేశ్వర స్వామి 4 చోట్ల కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటారని చెప్పి మనకి పురాణాల్లో చెప్పడం జరిగిందండి. అలాంటి పుణ్యక్షేత్రమే తొలి తిరుపతి. ఈ తొలి తిరుపతి గురించి చాలామందికి తెలియకపోవచ్చండి. స్వామివారు ఇక్కడ శృంగార వల్లభునిగా కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. 9000 సంవత్సరాల చరిత్ర కలిగిన తొలి తిరుపతి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. 7 వారాల పాటు స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలను తీర్చే స్వామిగా ఇక్కడ స్వామివారు పూజలు అందుకుంటున్నారు. తొలి తిరుపతి లేదా చదలాడ తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ తిరుపతి అయితే కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉంది. దివిలికి 2 కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు ఉంటుందండి. సామర్లకోట నుంచి కనుక రావాలనుకుంటే పెద్దాపురం మీదుగా పెద్దాపురం నుంచి ప్రత్తిపాడు వచ్చే బస్సు ఎక్కిన తర్వాత మనకి దివిలి వరకు వచ్చేస్తే అక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంటుంది. ఈ గుడికి బస్సు సదుపాయం, ఆటో సదుపాయం అయితే ఉంటుందండి. ప్రతి శనివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆలయ కమిటీ వాళ్ళైతే ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ స్వామివారి విశేషాలని మనం కూడా తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు చిరునవ్వుతో మనకి దర్శనమిస్తూ ఉంటారండి. మనం ఎంత ఎత్తులో ఉంటే అంత ఎత్తులో స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ స్థల పురాణం కనుక మనం చూసుకున్నట్లయితే భాగవతంలో వ్యాసుల వారు ధ్రువునికి మహావిష్ణువు దర్శనం గురించి అయితే ఒక కథ చెప్పడం జరిగిందండి. ఉద్దానపాదుని కుమారుడైన ధ్రువుడు ఒకసారి సింహాసనంపై కూర్చుని ఉన్న తండ్రి ఒళ్ళో కూర్చుంటే సవతి తల్లి వచ్చి అక్కడి నుంచి గెంటు వేయడం జరుగుతుంది. అప్పుడు ధ్రువుడు తల్లి వద్దకు వెళ్ళి ఏడిస్తే శ్రీ మహావిష్ణువుకు వేడుకుంటే స్వామివారే నీకు సింహాసనం ఇస్తారని చెప్తే కీకారణ్యంలోకి వెళ్ళి ధ్రువుడైతే తపస్సు చేస్తాడు. బాలుని తపస్సు మెచ్చిన శ్రీ మహావిష్ణువు వారు ప్రత్యక్షమవుతారు. స్వామివారిని చూడగానే ధ్రువుడు భయపడతాడు. భయపడకు, నేను కూడా నీ అంతే ఉన్నానని చెప్పి స్వామివారు ధ్రువుడు ఎంత ఎత్తులో ఉన్నాడో అంత ఎత్తులోనే కనిపిస్తారు. అలాగే ఇక్కడ స్వామివారికి శంకుచక్రాలు అపసవ్య దిశలో ఉంటాయి. అంటే ఏంటంటే ధ్రువుని కోసం స్వామివారు శంకుచక్రాలని మార్చుకుని చిక్కిలిపై చిరునవ్వులు చిందిస్తూ ధ్రువుడు ఎంత ఎత్తులో ఉన్నాడో అంత ఎత్తులోనే స్వామివారు ధ్రువునికి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అందుకని చెప్పి మనం ఎంత ఎత్తులో ఉన్నామో ఇక్కడ స్వామివారు మనకు కూడా అంతే ఎత్తులో దర్శనమిస్తారు. ధ్రువునికి దర్శనమిచ్చిన తర్వాత స్వామివారు ధ్రువుణ్ణి నక్షత్ర మండలానికి అధిపతిగా చేస్తారు. ధ్రువునికి దర్శనం ఇవ్వడం కోసం స్వామివారు స్వయంగా వచ్చారు కాబట్టి ఇక్కడ స్వయంభూగా స్వామి వెలిసారని చెప్పి స్థల పురాణం చెప్తుంది.
అందుకని ఇక్కడ మనం ఎంత ఎత్తులో ఉంటే స్వామివారు అంత ఎత్తులోనే చిరునవ్వులు చిందిస్తూ శ్రీదేవి భూదేవి సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావిలో స్నానం కనుక చేస్తే పిల్లలు పుట్టిన వాళ్ళకి వెంటనే పిల్లలు పుడతారు. అందుకని చెప్పి భక్తులు ఇక్కడ కోనేటిలో స్నానం చేసి పిల్లలు పుట్టిన తర్వాత వారికి సమానంగా పటికి బెల్లాన్ని తులాభారం రూపంలో స్వామివారికి సమర్పిస్తారు. 7 వారాలు కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత కోరికలు తీరిన వారు కూడా పటికి బెల్లం ఇవ్వడం జరుగుతుంది. వాడపల్లి వెంకటేశ్వర స్వామిని 7 వారాలు దర్శించుకుంటే కోరికలు ఎలా నెరవేరుతాయో ఈ చదలవాడ తొలి తిరుపతిలో కూడా స్వామివారిని 7 వారాలు దర్శించుకుంటే భక్తుల కోరికలు అలాగే నెరవేరుతాయి. కోరిన కోరికలను తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవమే శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ తొలి తిరుపతి దర్శనం చేసుకున్న వారి దగ్గరలోనే సామర్లకోట శివాలయము, అలాగే పిఠాపురంలో శక్తిపీఠాన్ని కూడా దర్శించుకోవచ్చు. సామర్లకోట వచ్చిన వాళ్ళు ప్రత్తిపాడు వరకు వచ్చే బస్సు ఎక్కి దివిలి గ్రామానికి చేరుకుని అక్కడి నుంచి తొలి తిరుపతికి చేరుకోవచ్చు. ఇక్కడ శ్రీదేవిని నారద మహర్షి, భూదేవిని శ్రీకృష్ణదేవరాయల వారు ప్రతిష్ఠించారని ఇక్కడ స్థల పురాణంలో మనకి తెలుస్తుంది. ఇదండి తొలి తిరుపతి విశేషాలు. మీరు కూడా వీలైనప్పుడు ఖచ్చితంగా స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శృంగార వల్లభ స్వామి వారిని దర్శించుకోండి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.